గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో రేణిగుంటకు చేరుకున్నారు సీఎం చంద్రబాబు కుటుంబ సభ్యులు. నేడు శ్రీవారిని దర్శించుకోనున్నారు. మనవడు దేవాంశ్ బర్త్డే సందర్భంగా కుటుంబ సభ్యుల సమేతంగా సీఎం చంద్రబాబు స్వామి వారికి మొక్కులు చెల్లించుకోనున్నారు. రేణిగుంటలో చంద్రబాబుకు ఎన్డీఏ కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత రోడ్డు మార్గాన్ని తిరుమల వెళ్లారు చంద్రబాబు కుటుంబ సభ్యులు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి వర్మ ద్వారా. గుడ్ మార్నింగ్ వర్మ, ఇప్పటికే విమానాశ్రయానికి చేరుకున్నట్టుగా తెలుస్తోంది సీఎం చంద్రబాబు కుటుంబ సభ్యులు. మనవడు దేవాంశ్ బర్త్డే సందర్భంగా ఈ రోజు అన్నప్రసాద వితరణలో కూడా పాల్గొనబోతున్నట్టు తెలుస్తోంది కదా, డీటెయిల్స్ ఏంటి?
గుడ్ మార్నింగ్ ఆశా. మరి కాసేపట్లో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు. ఇందులో భాగంగా నిన్న రాత్రి ఆయన రేణిగుంట ఎయిర్పోర్ట్ కు చేరుకొని అక్కడ నుంచి నేరుగా రోడ్డు మార్గంలో నిన్న రాత్రి తిరుమలకు చేరుకున్నారు. రేణిగుంట ఎయిర్పోర్ట్ లో ఆయనకు ప్రజాప్రతినిధులు, మంత్రులు, అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం రాత్రి దాదాపు 11:30 గంటల ప్రాంతంలో తిరుమలకు చేరుకున్నారు. అక్కడ కూడా అతిథి గృహం ఎదుట కూడా అధికారులు సాదర స్వాగతం పలికారు. ఇక మరి కాసేపట్లోనే కుటుంబ సమేతంగా శ్రీవారి ఆలయానికి చేరుకోనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులతో పాటు అలాగే మంత్రి నారా లోకేష్ దంపతులు, ఇతర కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. ప్రతి ఏటా ముఖ్యమంత్రి మనవడైన నారా దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా తిరుమలలో అన్నప్రసాద కార్యక్రమానికి ఒక్కరోజు అన్నప్రసాద వితరణకు గాను 44 లక్షల డొనేషన్ అయితే చంద్రబాబు చేస్తూ వస్తున్నారు. నారా దేవాంశ్ పుట్టిన తర్వాత మొదటి అన్నప్రాసన కార్యక్రమం కూడా తిరుమలలోనే జరిగింది. అప్పటి నుంచి ప్రతి ఏటా కూడా 44 లక్షలు డొనేట్ చేస్తూ ఒక రోజు మొత్తం కూడా నారా దేవాంశ్ పేరుతో అక్కడ అన్నప్రసాదం నిర్వహించేలా ఆయన ప్రతి ఏటా డొనేషన్ చేస్తున్నారు. దాతలు ఎవరైనా కూడా ఇదే విధంగా డొనేట్ చేస్తే టీటీడీ అవకాశం కల్పిస్తుంది. అందులో భాగంగానే చంద్రబాబు కూడా అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. అలాగే శ్రీవారి దర్శనం అనంతరం మళ్ళీ నేరుగా శ్రీవారి ఆలయం పక్కనే మాడవీధుల పక్కనే ఉన్న తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలోకి కుటుంబ సమేతంగా చంద్రబాబు వెళ్తారు. అక్కడ భక్తులకు స్వయంగా అన్నప్రసాదాలు సీఎం కుటుంబ సభ్యులు వడ్డిస్తారు. అనంతరం భక్తులతో కలిసి అన్నప్రసాదాలను కూడా స్వీకరిస్తారు. ఆ తర్వాత దాదాపు 11-12 గంటల ప్రాంతంలో ఆయన తిరుగు ప్రయాణం అయ్యేలాగా అధికారులు అయితే షెడ్యూల్ ఖరారు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడే కాసేపటి క్రితమే ఆయన ముఖ్యమంత్రి తిరుమల శ్రీవారి ఆలయానికి చేరుకున్నారు. ఆలయం దగ్గర అధికారులు సాదర స్వాగతం పలికి లోపల దర్శనానికి తీసుకువెళ్లనున్నారు. స్వామివారి దర్శనం అనంతరం ఆలయంలో ఉన్న రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనాలు అందజేస్తారు. అలాగే అధికారులు కూడా తీర్థ ప్రసాదాలు అందజేస్తారు. దీనికి సంబంధించి కూడా అధికారులు కానీ టీటీడీ యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ముఖ్యమంత్రి రాక సందర్భంగా తిరుపతిలో కొంతమంది నిరసనలకు పాల్పడుతుంటే దానికి సంబంధించి కూడా నిన్న రాత్రి వైసీపీ నేతలు భూమన అభినయ్ రెడ్డి ఇతర నేతలను కూడా అరెస్టు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు కూడా ఉదయం అక్కడ స్థానిక కొంతమంది హిందూ సంఘాల నాయకులు అక్కడ స్థానికంగా ఒక హోటల్ కు వ్యతిరేకంగా, నిర్మాణానికి వ్యతిరేకంగా వాళ్ళు కూడా నిరసన చేపడితే వాళ్ళని కూడా ముందస్తుగా అరెస్టు చేయడం జరిగింది. మొత్తం మీద ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా అధికారులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఆశ.
Right Varma.